ఇది వచ్చేసి పెద్ద కోడి. ఇది ఈ కోడి నల్ల కోడి. దీని కింద 13 గుడ్లు వేస్తే మనం 12 పిల్లల్ని చేసింది. అంటే 92% హ్యాచింగ్ చేసింది అనమాట. ఒక గుడ్డు పోయింది. 12 పిల్లల్లో కూడా ఇప్పుడు మనకి వచ్చేసి 9 పిల్లలే మిగిలినాయి. 9 పిల్లలు ఎందుకు మిగిలినాయి అంటే ఇది చలికాలం కదా, కొంచెం చలికి ఇబ్బంది అయ్యి 3 పిల్లలు పోయినాయి. ఇప్పుడు వీటి వయసు వచ్చేసి 10 రోజులు అయింది. పోయిన నెల 28వ తారీఖు పుట్టినాయి అనమాట. ఈరోజు 7వ తారీఖు కాబట్టి 10 రోజులు నిండినాయి వీటికి వయసు. చూశారు కదా, 9 పిల్లలు అయితే కొంచెం మంచిగానే ఉన్నాయి. 13లో 12 చేసింది అనమాట, ఒక గుడ్డు పోయి. అంటే మంచిగానే చేసింది, బాగానే చేసింది. ఇది పిల్లల్ని బాగానే చేస్తుందని మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. చూడండి, మనకు కనపడుతున్నాయి కదా, మొత్తం వచ్చేసేసి 9 పిల్లలు. ఇది మాత్రం కొంచెం డేరింగ్గా ఉండిద్ది, తల్లి దగ్గర కాకుండా అటు ఇటు తిరుగుతూ ఉండిద్ది అనమాట. మిగతా అన్నీ వచ్చేసి తల్లి దగ్గర చెలుక్కొని మేత అయితే మేస్తుంది అనమాట. 9 పిల్లలు ఉన్నాయి ఫైనల్గా అయితే దీనికి మనకి.